హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇది వచ్చేసి నిన్న తొలి ఏకాదశి రోజు రోజు లాగండి. సో నేను మేకం పట్టింది అని అనేసి ముందు రోజే వేసేసాను అనమాట. నార్మల్గా అయితే ముగ్గులు వేసుకున్నానండి. ఇంకా మొత్తం కడుగుళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఏ పండగకైనా సరే మనకి లాస్ట్ ఫైనల్ టచ్ ఏమైనా ఉంది క్లీనింగ్ అంటే అది కిచెనే ఉంటుంది కదండి. సో అన్నీ కంప్లీట్ చేసుకుని కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. మామూలుగా కిచెన్ క్లీన్ చేసుకున్నప్పుడు ప్రతి పండగకి కూడా పొయ్యిని ఈ విధంగానే కడుక్కుంటాను, కానీ ఇంతలాగైతే ముగ్గులు పెట్టుకోనండి. ఒక్క తొలి ఏకాదశి రోజున మాత్రమే పొయ్యికి కూడా పూజ చేస్తాము, అందుకని అలా అయితే పెట్టుకున్నాను ముగ్గులు. నార్మల్గా అయితే మామూలుగా కడుక్కుంటానండి అంతే. ఇంకా ఇది వచ్చేసి సాటర్డే రోజు ఈవినింగే పూలు మొగ్గలు అనేది కోసేసుకుంటున్నానండి. చెట్టు మందే అయినా కానీ మొగ్గలు కోసుకోక తప్పదండి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు. ఏంటంటే ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చి కోసుకుంటారన్న భయం ఎలాగా పోయింది. ఇంక ఇప్పుడు ఈవినింగ్ టైంలో వచ్చేసి మొగ్గలే కోసుకెళ్ళిపోతున్నారనమాట. అసలు ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఏమండి పూజలు చేసుకు అందరం చేసుకుంటాము, పువ్వులు అందరికీ అవసరమే. ఏదో చెట్టుని మనకు అవసరానికి ఒక ఐదు పువ్వులు ఆరు పువ్వులు అలా కోసుకుంటే పర్వాలేదండి. ఉన్న చెట్టునున్న పువ్వులన్నీ కోసేసుకుంటే మరి చెట్టుగాలోళ్ళు ఏం కోసుకుంటారు చెప్పండి? అసలు దారుణంగా కోసుకెళ్ళిపోతారండి. అందుకనే ఇంకా ఏం తప్పలేదు, ఇంకా ఈవినింగే మొగ్గలు కోసేసుకున్నాను. కోసేసుకుని వాటర్లో వేస్తే కొంచెం మార్నింగ్ అయ్యేటప్పటికి పువ్వుల కింద రెడీ అవుతాయి కదా అని చెప్పేసి మొత్తం మొగ్గలన్నీ కోసుకున్నానండి. అసలు చెట్టు చాలా పువ్వులు ఇడుస్తుందండి, పెద్ద చెట్టు అయిపోయింది అనమాట. పోనీ అవసరానికి ఏదో ఒక పది పూలు పదిహేను పూలు కోసుకుని మిగతాయి ఉంచినా సరిపోతుంది. అలా కాదండి, ఓ ముప్పై పువ్వులున్నా వంద పూలున్నా నలభై పువ్వు ఇంకెన్ని పువ్వులున్నా సరే ఎలా కోసుకెళ్ళిపోతున్నారో. నేను మొత్తం మొగ్గలన్నీ కోసేసి నేను కొన్ని ఉంచుకుని ఎదురుగుండా ఉన్న ఆవిడకి కొన్ని ఇచ్చి అలా ఇక్కడిక్కడే మేము మొగ్గలన్నీ షేర్ చేసేసుకున్నామండి, ఇంకా లేకపోతే ఉంచట్లేదు అని. ఇంకా మొగ్గలు కోసేసుకున్న తర్వాత వెళ్ళి మళ్ళాను మామిడాకులు అనేది తీసి తెచ్చుకున్నాను అనమాట. ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాతే మామిడాకులు తెచ్చుకుంటానండి. మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ మామిడాకులు తెచ్చుకుని మామిడాకులు పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా దేవుడి దగ్గర సామాన్లు అంతా క్లీన్ చేసుకుందాము అనేసి క్లీన్ చేసుకుంటున్నానండి. నేను దేవుడి దగ్గర చాలా తక్కువ సామాన్లు పెట్టుకుంటాను, ఎందుకంటే పాప చాలా చిన్నదండి, తీసుకెళ్ళి ఆడేసుకుంటుంది. ఇప్పటికే దేవుడి దగ్గర చాలా సామాన్లు పా మా అమ్మాయి పాడు చేసేసింది. సో అందుకని చాలా లిమిట్గా అలా పెట్టుకుని మళ్ళీ వెంటనే తీసేస్తానన్నమాట.
ఇంకా మొత్తం అంతా నైట్ అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత తెల్లవారుజామున లేచిన తర్వాత క్లిప్స్ అండి, పువ్వులు చక్కగా విడుస్తూ విడుస్తూ ఉన్నాయి. తర్వాత నేను తలస్నానం అన్నీ చేసుకొచ్చేటప్పటికి మొత్తం నీట్గా మొత్తం అన్నీ విచ్చుకున్నాయి అన్నమాట. పువ్వులు, మొక్కలు, ముగ్గులు ఎంత ప్రశాంతతనిస్తాయంటే, ఎంత ఆనందాన్ని ఇస్తాయంటే చెప్పలేమండి, పెంచుకునే వాళ్ళకే తెలుస్తుంది. ఇంకా నేను స్నానం అన్నీ అయిపోయిన తర్వాత చక్కగా ఇంకా ప్రసాదాలు రెడీ చేద్దాం కదా అనేసి, tholi yekadashi అంటేనే కుడుములు కదండి, ఇంకా కుడుములకి అనేసి రెడీ చేస్తున్నాను. ఎంత పండగైనా సరే, ఎంత బిజీగా ఉన్నా సరే ఎక్కువ శాతం మిక్సీలో అయితే అసలు వెయ్యనండి, ఇలా చేతితోటే తీస్తాను. ఎందుకో మిక్సీలో వేసిన దానికి అంత టేస్ట్ రాదేమో అనిపిస్తుంది నాకు. అందుకని ముందుగా కొంచెం కూర అనేది తీసుకుని కుడుములకి పిండి ఉక్కబెడదాం కదా అని కొంచెం కూర తీసుకుని ముందు వేసేసానండి. వేసేసి కుడుములకి నూక అనేది ఉక్కబెడుతున్నాను. ఇదిగోండి, ఈ నూక ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇందులోకి పప్పు నానబెట్టాలండి. స్నానం చేసి వచ్చిన వెంటనే ఇంకా ప్రసాదాల దగ్గరికి వచ్చేసాను. ఇంకా నానే టైం లేదు కదా అనేసి వాళ్ళ పప్పు అనేది వేయలేదు ఇంకా కుడుముల్లో. ఈ పక్కనేమో పూర్ణం కుడుముల కోసం రెడీ చేస్తున్నాను. ఇంకా ఇది రెడీ అయ్యేటప్పటికి అటు సైడ్ ఏమో కొంచెం పిండి ఉక్కబెట్టడం కోసమని వాటర్ రెడీగా పెట్టాను. ఇంక ఇది నూక అనేది చల్లారాలండి. మనం ఎన్ని ప్రసాదాలైనా సరే ఒక లైన్లో కనుక చక్కగా చక్కబెట్టుకుని చేసుకుంటే చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. సో ఇక్కడ కుడుములు చేసేసాను, పూర్ణం కుడుములు కూడా చేసేసాను. ఇంకా ఇవన్నీ రెడీ అయిపోయినాయి. ఇది వచ్చేసి ఇంకా బెల్లం తాలికల కోసమని ఉంచానండి పిండి. పూర్ణం కుడుములకి బెల్లం తాలికలకి ఉక్కబెట్టే పిండి ఒక్కటే వస్తుందండి. కొంచెం పిండి తీసుకుని పూర్ణం కుడుములు చేశాను. ఇంకా ఇక్కడ బెల్లం తాలికలు అనేది చేస్తున్నాను. ఈ బెల్లం తాలికలు చేసేటప్పుడు ఈ పిండి అంతా కూడా ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా మనం ఈ విధంగా మొత్తం కలుపుకోవాలండి. నేనైతే మధ్య మధ్యలో చేతికి పిండి అనేది అంటకుండా నెయ్యి రాసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే నెయ్యి అసలు వాడరండి వీటికి, మామూలుగా పూర్వ పద్ధతి అయితే. అప్పుడు పొయ్యి మీద అంతా ప్రిపేర్ చేసేవారు కాబట్టి అంత స్పీడ్గా పాడైపోయేవి కాదు, అంత బాగుండేవి. ఇప్పుడు కనుక మనం దీన్ని చేతికి చెమ్మ చేసుకుని తడి చేసుకుని ఈ విధంగా చేసామంటే ఈవినింగ్కి అవి స్మెల్ వచ్చేస్తున్నాయండి. అందుకని నేను ఇంక అసలు ఆ పిండి ఒకసారి ఉక్కబెట్టిన తర్వాత దాంట్లోకి ఇంకా చెమ్మ అనేది అసలు ఆ తడ తడి అనేది తగలనివ్వను అనమాట. తడి తగలకుండా ఈ విధంగా మొత్తం మెత్తగా ఎక్కడా కూడా ఉండలు లేకుండా మనకి ఈ విధంగా చేతికి అంకినంత వరకు ఉండలు అనేది చేసుకుని ఈ విధంగా ఒక ప్లేట్కి వెనకాతల కొంచెం పొడిపిండి అనేది వేసుకుంటూ ఈ విధంగా తాలికలు అనేది చేసుకుంటానండి. ఈ తాలికలు చేసుకునే గ్యాప్లో ఈ బెల్లం మామూలుగా కరిగించేసుకుని వడకట్టుకోవాలండి. వడకట్టేసుకున్న తర్వాత నేను ఆ ఏ పిండి ఏ బౌల్లో అయితే పిండి ఉక్కబెట్టానో అందులో వేసుకుని మరగబెట్టుకుంటున్నాను.
మనం ఈ బెల్లం మరిగిన తర్వాత ఒక రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత మాత్రమే కొబ్బరి వేయాలండి. అలా కాకుండా బెల్లం కొబ్బరి కనుక కలిపి పెట్టామంటే తాలికలు అనేది చూడడానికి అస్సలు అందంగా ఉండవండి, తెల్లగా వస్తాయి, టేస్ట్ కూడా బాగోదు, చప్పగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే కొబ్బరిలో ఉన్న పాలు దిగిపోయి మరి ఏమో తెలియదు, చాలా చప్పగా ఉంటాయి. మీకు ఇది కరెక్ట్గా టేస్ట్గా రావాలి, కొంచెం నిలవ ఉండాలి, చూడడానికి కూడా బాగుండాలి అంటే మనకి బెల్లం ఒక రెండు మూడు పొంగులు పొంగిన తర్వాత మాత్రమే కొబ్బరి వేసుకోవాలండి. ఈ విధంగా కొబ్బరి బెల్లం ఉడికి కొంచెం మనకి పాకం వస్తుంది అనిపించుకుని ఈ విధంగా కొద్ది కొద్దిగా తాలికలు అనేది వేసుకోవాలి. దీనికి ఏమీ పాకం అలా ఏం మ్యాండేటరీ కాదండి. కాకపోతే బెల్లం కొంచెం జిగురుగా వచ్చినప్పుడు వేస్తే టేస్ట్ బాగుంటుంది, మనకి కొంచెం పాడైపోకుండా కూడా ఉంటాయన్నమాట. సో తాలికలు అన్నీ కూడా ఒకసారి వేసేయకూడదండి. ఇంకో నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, అలాగా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. నేను ముందు వేసినవి ఇదిగోండి ఈ విధంగా ఉడికినాయి కదా, మళ్ళీ కొన్ని అనేది వేసుకోవాలి. ఎంత గ్యాప్ అక్కర్లేదండి, ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్లో మనం ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మూత పెట్టుకుని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి అలా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఫస్ట్ రెండు వాయిలు వేసుకున్నా మూడు వాయిలు వేసుకున్నా కొంచెం ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకున్నా పర్వాలేదు, కానీ అవి కొంచెం ఉడగ్గా ఉడగ్గా వచ్చేసరికి ఫ్లేమ్ తగ్గించుకుని ఇంకా లాస్ట్ లేయర్ ఏదైతే ఉందో అది ఈ విధంగా అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఏమి గరిటె పెట్టి కలిపాము అంటే కనుక మొత్తం అంతా పేస్ట్ లాగా అయిపోతాయి. గరిటె అనేది అసలు పెట్టకూడదండి. జస్ట్ మనం పట్టుకుని కొంచెం కుదుపుకుంటే సరిపోతుంది, అది కూడా ఇప్పుడు కాదండి. లాస్ట్ ఇది మొత్తం లాస్ట్ లేయర్ అంతా కూడా ఈ విధంగా వేసేసుకుని ఇప్పుడు దీన్ని జస్ట్ మనం ఏం కదపకుండా ఏం చేయకుండా క్యాప్ అనేది పెట్టేసుకోవాలండి. పెట్టుకుంటే కొంచెం ఉడికిన తర్వాత ఏమవుతుందంటే కొంచెం ఈ విధంగా దిగుతాయి. ఇప్పుడు మనం జస్ట్ కొంచెం కదుపుకుంటే సరిపోతుందండి. హ్యాండిల్స్ పట్టుకొని జస్ట్ కదుపుకుంటే సరిపోతుంది తప్ప గరిటె అనేది అస్సలు వాడకూడదు. అలా కదిపిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ అలా గ్యాస్ మీదే ఉంచామంటే కనుక మనకి ఇదిగోండి ఈ విధంగా మొత్తం అన్నీ కూడా బెల్లం అనేది పీల్చుకుని చక్కగా బెల్లం తాలికలు అనేది రెడీ అవుతాయండి. సో దీన్ని ఫ్లేమ్ ఎప్పుడు ఆఫ్ చేయాలి అంటే చూసారు కదా, ఈ ఎడ్జెస్ నుంచి మనకి అంటుకోకుండా వస్తుంది. ప్లస్ కింద నుంచి కూడా మనకి ఇంక బెల్లం అంతా ఉడకడానికి ఏం వాటర్లా ఏమి లేకుండా చక్కగా బెల్లం అంతా ఉడికి వీటికి పట్టి ఇంకా అందులో వాటర్లాగా ఏమీ లేకుండా ఉన్నప్పుడు మాత్రమే ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇంకా మొత్తం అంతా కూడా చక్కగా కొంచెం బెల్లం తాలికలు అనేది మనం బౌల్ పెట్టుకుంటాం కదండి, పెట్టుకున్నది కొంచెం దలసరిగా ఉండేలా చూసుకోవాలన్నమాట. అలా చూసుకుంటే చక్కగా సిమ్లో ఉడికి అడుగునంతా కూడా చక్కగా మనకి వేగినట్టుగా వస్తుంది. పలచగా ఉన్నదైతే మాడిపోతుందండి. సో ఇదిగోండి చూసారు కదా ఎంత టేస్టీగా యమ్మీగా మనకి బెల్లం తాలికలు రెడీ అయిపోయినాయో. చాలా సింపుల్ అండి. అంటే మామూలుగా చేసుకుంటే దీనికి దానికి తేడా ఏంటంటే ఇవి కొంచెం టేస్ట్గా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే మనకి ఒక రోజంతా కూడా బయట ఉంచిన one and half day two days వరకు కూడా పాడవకుండా ఉంటాయి అన్నమాట. మనం పచ్చి పచ్చిగా చేసేసుకుంటే కనుక అది ఒక రోజుకే పాడైపోతుందండి. అంతే తేడా, టేస్ట్ కూడా తేడానే, టేస్ట్లో కూడా తేడా వస్తుంది. సో నిదానంగా అయితే ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇంక ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయిన తర్వాత, నా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇది వీడియో క్లిప్ అండి. నాకెందుకో పూజ చేసేటప్పుడు వీడియో తీయడం అనేది అస్సలు ఇష్టం ఉండదండి. చేసుకునే పూజ మనకి భగవంతుడికి తెలియాలి, ప్రశాంతంగా చేసుకోవాలి. అంటే ఎలాంటి డిస్టర్బెన్సు లేకుండా అసలు ఏమి అసలు మనం ఈ వీడియోస్ అని అలా ఏం పెట్టుకోకుండా ప్రశాంతంగా చేసుకోవాలి అనుకుంటాను. అందుకని చేసేసుకున్న తర్వాత ప్రశాంతంగా అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు నిదానంగా వీడియో అనేది తీస్తానండి. అందుకే నా నా వీడియోస్లో ఎప్పుడూ కూడా పూజలన్నీ చేసుకున్న తర్వాత వీడియో క్లిప్సే ఉంటాయి. ఇదిగోండి, ఇదిగో తొలి ఏకాదశికి పూజ ఇలాగా పొయ్యి దగ్గర కొంచెం పసుపు కుంకుమ అక్షంతల పువ్వులు పెట్టుకుని ఈ విధంగా కుడుములు అనేది పెట్టుకుని మామూలుగా దండం పెట్టుకుంటామండి. అది ఓన్లీ మామూలుగా తొలి ఏకాదశి రోజున మాత్రమే, అంతే తప్ప మిగతా పూజలకి ఏముండదు. ఇంకా పూజ అంతా అయిపోయింది. అన్నీ అయిపోయిన తర్వాత ఇదిగోండి కొంచెం బెల్లం తాలికలు పె మామూలుగా పెట్టుకుంటాం కదండి, అటు మామూలుగా అమ్మ వాళ్ళకి పంపించాను, కొంచెం ఆంటీ వాళ్ళకి అలా పెట్టాను అనమాట. ఇంకా ఇప్పుడు నేను కొద్దిగా పెట్టుకుని ప్రసాదాలు అన్నీ పెట్టుకుని ప్రశాంతంగా తినాలి అనుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా కుడుములు, పూర్ణం కుడుమి, బెల్లాల్లో కొత్త ఆవకాయ. అసలు కొత్త ఆవకాయ టేస్ట్ తెలియాలి అంటే తొలిఏకాదశి రావాలి అనేవారండి, ఎందుకంటే అంత బాగుంటుంది. సో ఫైనల్గా వ్లాగ్ అయితే ఇది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you.